ప్రగతి పథంలో డబుల్ ఇంజన్ ప్రభుత్వం నడుస్తుందని ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ పేర్కొన్నారు. నెల్లూరు జిల్లా వింజమూరు పట్టణంలోని పాత బస్టాండ్ సెంటర్ నుండి కొత్త బస్టాండ్ సెంటర్ వరకు నిర్వహించిన super GST super savings tractor ర్యాలీలో ఎమ్మెల్యే కాకర్ల పాల్గొన్నారు. బస్టాండ్ సెంటర్లోని జీఎం హోమ్ నీడ్స్ మెడికల్ షాపుల వద్దకు వెళ్లి షాపు యజమానులతో మాట్లాడారు. సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ వల్ల ప్రజలకు కలిగే ప్రయోజనాలను వారి ద్వారా మీడియాకు వివరించారు. అనంతరం ట్రాక్టర్పై విక్టరీ చూపుతో ర్యాలీలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రైతన్నలకు షుగర్, బీపీ, కిడ్నీ, గుండెకు సంబంధించిన వ్యాధిగ్రస్తులకు సూపర్ జీఎస్టీ ద్వారా మందుల ధరలు భారీగా తగ్గాయన్నారు. అదేవిధంగా రైతన్నల రైతు రథం ట్రాక్టర్పై లక్షా ఇరవై వేల రూపాయలు తగ్గినట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అధికారులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
Super G S T, super saving, super G S T, super saving, super G S T.
Dasara శుభాకాంక్షలు. ఉదయగిరి నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత, మా ప్రియతమ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కాకర్ల సురేష్ గారికి, కొండాపురం మండల టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు, కొమ్మి పంచాయతీ ప్రజలకు దసరా శుభాకాంక్షలు. మీ అంబటి సురేంద్ర చౌదరి, అంబటి సునీల్ చౌదరి, ముప్పా మురళి, కొమ్మి, కొండాపురం మండలం.